శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ప్రియ భగవద్బంధువులారా, ఎంతో ఆనందకరం. tirumalatirupathidevastanamలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసినటువంటి సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ రాజ్యలక్ష్మీ సమేత రంగనాథ స్వామి దేవస్థానం నందు మంగళవారం నుండి శుక్రవారం వరకు 3 రోజుల పాటు ధార్మిక ప్రవచనాలు, స్థానిక భజన మండలి చేత భజన కార్యక్రమాలు, శుక్రవారం ముక్కోటి దేవతా స్వరూపమైనటువంటి గోపూజ మరియు కుంకుమార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇంతవరకు చక్కటి అద్వితీయమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి భజన బృందం, స్థానిక భజన బృందంచే భజన కార్యక్రమం కొనసాగించడం, అలాగే డాక్టర్ దేవి దయానంద్ సింగ్ గారిచే ధార్మిక ప్రవచనాన్ని ఇంతవరకు కొనసాగించాం. చాలా ఆనందకరం. tirumalatirupathidevastanam యొక్క ఉద్దేశం ఏంటంటే సనాతన భారతీయ వైదిక ధర్మాన్ని వ్యాప్తం చేస్తే ఈ యొక్క దేశం ప్రశాంతంగా ఉంటుంది. ప్రపంచానికి ఆదర్శం ఏంటంటే భారతీయ సనాతన వైదిక ధర్మమే. లోకా సమస్త సుఖినో భవంతు అనేటటువంటి ధర్మం ప్రపంచంలో ఏదైనా ఉందా అంటే అది భారతీయ ధర్మమే, సనాతన ధర్మమే. ఇటువంటి ధర్మం ఈనాటి తరానికి అందించవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. అది tirumalatirupathidevastanam మాత్రమే చేయగలదు. ప్రపంచంలో ఏ దేవస్థానం చేయడం లేదు. ఒక హిందూ ధర్మ ప్రచార పరిషత్ అనేటటువంటి సంస్థను నెలకొల్పి గ్రామ గ్రామాన, వాడ వాడల, ఎక్కడ కోరుకుంటే అక్కడ స్థానికులకు ఎటువంటి డబ్బులు ఖర్చు లేకుండా tirumalatirupathidevastanamే నామమాత్రపు ఖర్చుతోనే ఈ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి పెద్ద మొత్తంలో వెచ్చించేది కూడా ఏమీ లేదు. కానీ స్థానికులు చక్కగా సహకరించి ఈ యొక్క జ్ఞానయజ్ఞాలు గ్రామ గ్రామాన చేసుకోవడం ఎంతో ఆనందకరం. ఈరోజు చాలా చక్కగా కార్యక్రమం జరిగినందుకు నేను చాలా ఆనందిస్తున్నా. ఆలయ కమిటీ, ఆలయ కార్యనిర్వహణాధికారి గారు, అలాగే ఆలయ ప్రధాన అర్చకులు శ్రీమాన్ రంగనాథాచార్యులు గారు, ఈవో వీరయ్య గారు చక్కటి ఏర్పాటు చేసినందుకు వారికి, అలాగే చక్కటి భజన మండలి ఇంత చక్కగా సుశిక్షితులైనటువంటి హార్మోనిస్టు, తబలిస్టు వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు డాక్టర్ మల్లు వెంకటరెడ్డి, tirumalatirupathidevastanamలో హిందూ ధర్మ ప్రచార పరిషత్తు నంద్యాల మరియు కర్నూలు ఈ రెండు జిల్లాల కార్యనిర్వాహకుడిని.